ఆమెది ఓ విచిత్రమైన మనస్తత్వం. హఠాత్తుగా ఏదో సంచలనం సృష్టిస్తుంది. ఆ తర్వాత దాంతో తనకు సంబంధం లేదంటుంది. తన భర్త ధనుష్ ఇద్దరు గేలు అంది. త్రిషను రానా కిస్ చేస్తున్న ఫోటోను లీక్ చేసింది. ఇలాంటి సంచలనం కలిగించే చిలిపి పనులన్నీ సుచి లీక్స్ ద్వారా లీక్ చేసి ఆ తర్వాత తూచ్ నాకేం తెలియదంది. ఆమె singer Suchitra. అసలు సుచిత్ర నేపథ్యం ఏంటనేది ఈ వీడియోలో ఓసారి చూద్దాం. తమిళనాడులోని చెన్నైలో ఓ మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబీకులైన పద్మజ రామదొరై దంపతులకు 1974వ సంవత్సరం ఆగస్టు 14వ తేదీన తొలి సంతానంగా జన్మించారు సుచిత్ర. ఆమె చెల్లెలు సునీత. తండ్రి ప్రైవేట్ జాబ్ చేసేవారు. తల్లి పిల్లలకు సంగీతం పాఠాలు చెప్పేవారు. తన ఇద్దరు కూతుళ్లకు కూడా పాటలు పాడడం నేర్పించేవారు. సుచిత్ర చదువులో చురుకు. చెన్నైలోని స్కూల్లో చదువుకున్నారు. దీంతో బాగా చదువుకుని విదేశాలకు వెళ్ళాలనుకున్నారు. సుచిత్ర పాటల్లోనూ చురుగ్గా ఉండడం వల్ల కూతురితో సినిమాల్లో పాటలు పాడించాలనుకున్నారు పద్మజ. త్రివేంద్రంలోని మార్ ఇవానియస్ కాలేజ్ నుండి బీఎస్సీ చదువుకున్నారు సుచిత్ర. చదువుకుంటూనే సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొంటూ పాటలు పాడేవారు సుచిత్ర. సుచిత్ర ప్రతిభను గుర్తించిన ఆమె స్నేహితులు కూడా ప్రోత్సహిస్తుండేవారు. కోయంబత్తూరులోని పిఎస్జి ఇన్స్టిట్యూట్ ద్వారా ఎంబీఏ చేసిన సుచిత్ర అక్కడ చదువుకుంటున్న రోజుల్లో మ్యూజిక్ బ్యాండ్ని స్థాపించి సహ విద్యార్థినులతో కలిసి మ్యూజిక్ ఆల్బమ్స్ చేసేవారు. కానీ వాటికి అనుకున్నంత ఆదరణ లభించక రాను రాను మ్యూజిక్ బ్యాండ్ క్రేజ్ కూడా మసకబారడంతో దాన్ని ఆపేసి చదువు మీదే దృష్టిని కొనసాగించారు. ఎంబీఏ అయ్యాక సైఫై అనే కంపెనీలో ఒక సంవత్సరం పాటు ఉద్యోగం చేసి బోరు కొట్టగా అక్కడి నుండి వెందిరిగారు సుచిత్ర. 2001లో చెన్నైలో రేడియో మిర్చి ప్రారంభమైంది. అందులో ఆర్జేలు కావాలంటూ పేపర్లో ప్రకటన కనిపించడంతో సుచిత్ర తన అదృష్టాన్ని పరీక్షించుకుందామని వెళ్ళారు. అక్కడ ప్రోగ్రామింగ్ హెడ్కి సుచిత్ర తీయని స్వరం, మాట్లాడే విధానం నచ్చడంతో సుచిత్రను ఆర్జే పోస్టు వరించింది. రేడియో మిర్చిలో సుచిత్ర చేసిన హలో చెన్నై ప్రోగ్రాం ఆమెను యూత్కి ఎంతగానో దగ్గర చేసింది. సుచిత్ర గలగలా మాట్లాడడం, స్పాంటేనియస్గా పంచులు వేయడం మొదలైనవి ఆమెను ఎంత పై స్థాయికి తీసుకెళ్లాయంటే సుచిత్రను చూడాలని యువత ఉవ్విళ్ళూరేది. అలా అలా సుచిత్ర కంఠం గురించి సినిమా ఇండస్ట్రీ వరకు వెళ్ళింది. దీంతో డబ్బింగ్ ఆర్టిస్ట్గా అవకాశాలు వచ్చాయి. సినిమాల్లో పాటలు పాడాలని సుచిత్ర ఆశపడుతున్న సమయంలో సంగీత దర్శకుడు హ్యారిస్ జయరాజ్ కొత్త సింగర్ కోసం అన్వేషిస్తున్నట్టుగా ఒక మేనేజర్ ద్వారా తెలిసింది. వెళ్ళి హ్యారిస్ని కలవడంతో ఆయన సంగీతాన్ని అందిస్తున్న లేసా లేసా సినిమాలో లెజెండరీ సింగర్ కెఎస్ చిత్ర గారితో కలిసి పాడే అద్భుతమైన అవకాశంతో సుచిత్ర సినిమా కెరీర్ ప్రారంభమైంది. అయితే లేసా లేసా సినిమా విడుదలై సోసోగా ఆడడంతో సింగర్గా సుచిత్రకు అంతగా పేరు రాలేదు. అయితే ఆర్జేగా సుచిత్ర సంపాదించిన క్రేజ్ కారణంగా ఆమెను తెరపై చూపిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మాధవన్ నటించిన జై జై సినిమాలో ఆర్జేగా అతిథి పాత్రలో నటించే అవకాశాన్ని కల్పించారు సినిమా ఇండస్ట్రీ వారు. ఈ సినిమా 2003లో విడుదలై సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు సుచిత్ర పోషించిన కీలక పాత్రకు మంచి గుర్తింపు లభించింది. దీంతో సుచిత్రకు నటన పట్ల మక్కువ కలిగింది. మాధవన్ రికమెండేషన్తో సూర్య, సిద్ధార్థ నటించిన యువ సినిమాలో సపోర్టింగ్ క్యారెక్టర్ చేశారు సుచిత్ర. కానీ నటిగా కొనసాగాలంటే కాస్టింగ్ కౌచ్ సమస్యను ఎదుర్కోక తప్పదని అర్థమైన ఆమె నటనకు నమస్కారం పెట్టి సింగింగ్, డబ్బింగులపైనే దృష్టిని కేంద్రీకరించారు. దీంతో హారిస్ జయరాజ్, యువన్ శంకర్ రాజాలతో పెరిగిన పరిచయాలతో అతి తక్కువ కాలంలోనే తమిళ సినీ రంగంలో సుచిత్ర స్టార్ సింగర్గా ఎదిగారు. ఇక తెలుగులో మణిశర్మ పోకిరి సినిమాలో 2 పాటలు పాడే అవకాశం ఇవ్వడంతో టాలీవుడ్లో అడుగుపెట్టారు సుచిత్ర. అయితే యువ సినిమా నిర్మాణంలో ఉండగా ఆ సినిమాలో నటిస్తున్న కార్తీక్ కుమార్తో సుచిత్ర ప్రేమలో పడ్డారు. కార్తీక్ విషయానికొస్తే అతడిది ధనవంతుల కుటుంబం. చెన్నైలోని శ్రీ వెంకటేశ్వర కళాశాలలో చదువుకున్న అనంతరం ఉద్యోగం చేయడం ఇష్టం లేక నటుడిగా ఎదగాలనుకున్నారు. తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించడంతో కార్తీక్ కుమార్ 2000 సంవత్సరంలో సఖీ చిత్రంలో చిన్న పాత్రను పోషించడంతో నటుడిగా తన కెరీర్ని ప్రారంభించారు. కానీ ఆ తర్వాత కూడా కార్తీక్కి చిన్న పాత్రలే లభించడంతో ఇది నచ్చని ఆయన తండ్రి నిర్మాతగా మారారు. అలా కార్తీక్ హీరోగా పిసి శ్రీరామ్ దర్శకత్వంలో వానం వసువుడు చిత్రాన్ని నిర్మించారు కార్తీక్ తండ్రి. యువ సినిమాలో నుండే కలిగిన పరిచయం ప్రేమగా మారడంతో తనకన్నా 3 ఏళ్లు పెద్దదైనప్పటికీ సుచిత్రను పెళ్లి చేసుకుందామని కార్తీక్ నిర్ణయించుకున్నారు. కానీ ఇందుకు తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అయినా కార్తీక్ పట్టు వదలలేదు. కొడుకు ప్రేమను కాదనలేక సుచిత్ర, కార్తీక్ కుమార్ల పెళ్లిని ఘనంగా జరిపించారు ఆయన తల్లిదండ్రులు. పెళ్లి తర్వాత నటుడిగా కార్తీక్, గాయనిగా సుచిత్ర ఇద్దరూ తమ తమ కెరీర్లో బిజీ అయ్యారు. ఈ క్రమంలో భాగంగా అతడు చిత్రంలో సింగర్ రంజిత్తో కలిసి పాడినప్పటి నుండి అతడితో సుచిత్రకు కలిగిన పరిచయం కాస్త సన్నిహితంగా మెలిగే వరకు వచ్చింది. ఇద్దరూ ఒకరినొకరు రికమెండ్ చేసుకునేవారు. అలా కొన్ని సినిమాల్లో కలిసి పాటలు కూడా పాడారు. దీంతో సుచిత్ర, రంజిత్ల గురించి మీడియా కోడై కూసింది. ఇది కాస్త సుచిత్ర, కార్తీక్ కుమార్ల మధ్య మనస్పర్ధలకు దారితీసింది. పెద్దలు రంగంలోకి దిగి ఇద్దరికీ నచ్చజెప్పి కలిసి ఉండేలా చేశారు. కానీ పెళ్ళై ఏళ్లు గడుస్తున్నా సంతానం కలగలేదు. సరిగ్గా అదే సమయంలో సుచిత్ర భర్త కార్తీక్ కుమార్, హీరో ధనుష్ కలిసి నటించినప్పుడు వాళ్ళిద్దరూ దగ్గరయ్యారని, ఆ ఫోటోలను తను కార్తీక్ ఫోన్లో చూశానని చెప్పుకొచ్చారు సుచిత్ర.
కార్తీక్, ధనుష్ ఇద్దరు గేలు అని తేల్చిన సుచిత్ర అందుకే కార్తీక్ వల్ల తనకు పిల్లలు కలగలేదని అన్నారు. మరికొందరితో కలిసి తామంతా ఒక గ్యాంగ్గా చేరామని, నువ్వు కూడా రావచ్చని కార్తీక్ చెప్పాడన్నారు సుచిత్ర. అలా తను కొన్నిసార్లు పార్టీలకు కూడా వెళ్ళినట్టు ఆమె చెప్పారు. ఇకపోతే ప్రధానమైన విషయం, సుచీలీక్స్ ద్వారా ప్రతిరోజు సాయంత్రం 5ంటికి సెలబ్రిటీల ప్రైవేట్ పిక్స్ని లీక్ చేయడం మొదలుపెట్టారు సుచిత్ర. కానీ ఆ తర్వాత అంటే కార్తీక్తో విభేదాలు పొడసూపిన తర్వాత తను ఒక పార్టీకి వెళ్తే డ్రింక్లో మత్తుమందు కలిపి తను అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయాక కార్తీక్, ధనుష్ తనపై అత్యాచారం చేశారని సుచిత్ర చెప్పడం సంచలనమైంది. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సుచీలీక్స్కి తనకు ఏ సంబంధం లేదని, అదంతా ధనుష్తో కలిసి తన భర్త కార్తీక్ చేశాడని కూడా సుచిత్ర అన్నారు. సుచిత్ర తన చెల్లెలు సునీతతో కార్తీక్ కలిసి ఉండగా చూసి మానసికంగా దెబ్బతినడం వల్లే ఇలా ప్రవర్తిస్తోందనే ఒక కథనం కూడా బయటకు వచ్చింది. మరోవైపు సుచిత్ర మానసిక స్థితి చిన్నప్పటి నుండే తేడాగా ఉండేదని, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ఊహించుకోవడం తనకు అలవాటని చెప్పుకొచ్చిన సుచిత్ర చెల్లెలు సునీత ట్రీట్మెంట్ నిమిత్తం సుచిత్రను యూకేకి పంపుతున్నట్టుగా కూడా వెల్లడించింది. అయితే బిగ్ బాస్ హౌస్లో 49 రోజులు ఉండి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత సుచిత్రకు అవకాశాలు వచ్చి వెలిగిపోతుందని చాలామంది భావించారు. కానీ అది జరగలేదు. అయితే సుచీలీక్స్ విషయంలో పూటకో మాట మారుస్తుండడం, అటు ధనుష్కి ఇటు ఐశ్వర్యకి వేరే వాళ్లతో అక్రమ సంబంధాలు ఉన్నాయని అనడం లాంటివి ఆమె మానసిక పరిస్థితికి అద్దం పడుతోందని చెప్పాలి. భర్త, చెల్లెలు మోసగించడం, తల్లిదండ్రులను పోగొట్టుకోవడంతో ఒంటరిగా ఉన్న సుచిత్రను అర్థం చేసుకున్న చిన్ననాటి స్నేహితుడు ఆమె 48 ఏళ్ల వయసులో ఉండగా పెళ్లి చేసుకున్నారు. అయితే వీరిద్దరికీ సంతానం కలగలేదు. ఒక మాట మాత్రం చెప్పక తప్పదు, విచిత్రమైన మనస్తత్వం గల ఇలాంటి వారితో అందరికీ ఇబ్బందే. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.